Hi friends, welcome to our channel sathyala Suhasini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను ఆన్లైన్లో అయితే దారాలు అయితే రెండు బుక్ చేసుకున్నాను. మామూలుగా అయితే నేను నెల్లూరు వెళ్ళినప్పుడు బాక్సులు తెచ్చుకుంటాను. లేదు బాక్సులలో నా కాడ కొన్ని దారాలు ఉన్నాయనుకోండి, మ్యాచింగ్స్ వరకు లేనప్పుడు ఆ క్లాత్ కొంచెం అయితే సూది కుచ్చి దారం ఎక్కువ ఉండిచ్చి వదిలిపెట్టేస్తాను. అప్పుడు మనకి ఏ క్లాత్ దారం దొరకదో ఆ క్లాత్ దారం అయితే వేసుకునేసి మనం మళ్ళీ ఆత్మకూరు పోయినప్పుడు ఆ మ్యాచింగ్ దారాలన్నీ తెచ్చుకుంటాను. ఇవి ఆన్లైన్లో చూసినప్పుడు పక్కన పిక్స్ చూసింది కదా, ఎంత బాగుంది క్వాలిటీగా, అదేవిధంగా సేమ్ ఉంటాయి అని చెప్పేసి నేనైతే చూసి రివ్యూస్ చూసినాను. 3.4 ఉంది. సరేలే దారం బాగుంటుందేమోనని చెప్పి బుక్ చేసినాను. నాకైతే అస్సలు క్వాలిటీ నచ్చలేదు. చుట్టడం కూడా అసలు చాలా పలసంగా చుట్టినారు. మామూలుగా అయితే నేను బయట కొనుక్కొచ్చుకునే దానికి ఎంత గట్టిగా ఉంటుందో చూడండి. ఇది నేను ఎక్కువ కొని 2 ఇయర్స్ పైన అవుతుంది. ఎక్కువ దారం వైట్ దారంతో అవసరం ఉండదు కదా అని చెప్పేసి అయినా నేను పెద్దదే తెచ్చుకున్నాను. ఇట్లాంటి దారం ఉంటే మనకు కలిసి వస్తుంది అయిపోయినా కూడా అని చెప్పేసి. ఒక్కొక్కటి వచ్చేసి 176 పడింది నాకైతేను. సరేలే ఉంటుంది పెద్ద కండి అని చెప్పి నేను మామూలుగా అయితే నెల్లూరులో తెచ్చుకుందాను, కానీ నాకు అక్కడ కలర్స్ అయితే దొరకటం లేదు. ఒకటి బ్లాక్, నావీ బ్లూ, వైట్ అయితే దొరుకుతున్నాయి. అవి మూడైతే నేను తెచ్చుకొని ఉన్నాను. కానీ కలర్స్గా అయితే బాగుంటాయి కదా అని చెప్పేసి సరే ఇక్కడ ఉన్నాయి కదా, ముందు క్వాలిటీ చూద్దామని ఒకటి బుక్ చేసుకుందాం అనుకున్నా. సరేలే తర్వాత చూసి ఇంకోటి బుక్ చేసుకుందాం అనుకుంటాను. ఏదో చూసినా కదా అని చెప్పి రెండు ఒకేసారి బుక్ చేసినాను. కానీ నాకైతే క్వాలిటీ నచ్చలేదు. ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ క్వాలిటీగానే ఉంటే తెచ్చుకునే దానికి అయితే వీలుండదు. అసలు నాకు క్వాలిటీ నచ్చలేదు. ఇది కూడా నాకు దారం నా మిషన్కి అయితే దారం తెగద్దా అనిపిస్తుంది. సర్లే ఇంకా వచ్చిన సచ్చినోడికి వచ్చిందే కట్టమన్నట్టు అట్లా పెట్టుకున్నాను. అవి కూడా వచ్చిన బాక్సులను ఇలా సెట్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే నా కాడ స్పేస్ ఎక్కువ లేదు మిషన్ కాడ, చిన్నగా అట్లయితే సెట్ చేసుకున్నారు. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.